అదొక ఊరు ఆ ఊరిలో ఎలాంటి దేవుని ఉంది ఓ రోజు ఆ బాగా ధనవంతులైన దంపతులు పాస్టర్ గారిని భోజనానికి ఆహ్వానించినారు పాస్టర్ గారు మా ఇంట్లో భోజనానికి రావాలి మీరు అన్నారు పాస్టర్ గారికి పెళ్ళయింది పిల్లలు కూడా ఉన్నారు మరి ఎందుకో భార్య ఏందో పిల్లల్ని వాళ్ళు భోజనానికి ఆహ్వానించలేదు కానీ పాస్టర్ గారు ఒక్కడనే ఆహ్వానించినారు సరే పాస్టర్ గారు ఆయన ఒక్కడనే ఆహ్వానించినారు కదా మామూలు మంట టైపు కాదు కదా అందరు కలిసి పదంలే అని కనుక ఆయన నన్నే పిలిచినారు కనుక నేనే వెళ్తానని భార్య పిల్లలు వస్తామన్నా కూడా వద్దులే మిమ్మల్ని ఏం వెలవలేదు నన్నే పిలిచినారు నేనే వెళ్తానని ఆయన భోజనానికి వెళ్ళాడు అక్కడ ఆహ్వానించిన అతిథులు ఆయనకు భోజనం పెట్టేశారు సరే వాళ్ళు భోజనం ఆయనకి ఎలాగ వడ్డించినారు ఒక పెద్ద బంగారు పళ్ళెన్లో బంగారు భోజనం కాదు బంగారు చెంచా స్పూన్ అంటాం కదా అది ఇచ్చినారు ఆయనకి భోజనం వడ్డించినారు మీరు బంగారు స్పూన్తోనే తినాలండి బంగారు పళ్ళెన్లోనే భోజనం వడ్డించిన భోజనం మాత్రం మామూలే బంగారం కాదు అన్నారు ఆయన తిన్నాడు తిన్న తర్వాత వారిద్దరి కొరకు ప్రార్థన చేసినాడు ఇంకా సాధారణంగా లోకంలో ఉంటాయి కదా అన్నదాత సుఖీభవ వాళ్ళు ఏమో అతిథి దేవోభవ అన్నారు అతిథులుగా మీరు రండి అంటే ఈయన భోజన చేసిన తర్వాత థ్యాంక్స్ అని చెప్పి అన్నదాత సుఖీభవ మీరు అన్నం వడ్డించినారు కనుక మీరు సుఖంగా ఉండండి అని ఆశ్రవదించి దీవించి వెళ్ళిపోయాడు రెండు మూడు రోజులు అయిన తర్వాత ఫోన్ వచ్చింది పాస్టు గారికి పాస్ట్ గారి ఫోన్ లిఫ్ట్ చేసినాడు అక్కడండి ఒక బ్రదరు సహోదరు ఇద్దరు మాట్లాడుతున్నారు పాస్టర్ గారు మీరు మొన్న మా ఇంటికి భోజనానికి వచ్చారండి కదండి ఆ భోజనానికి వచ్చిన మీ భోజనం చాలా బాగుంది ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు చెప్పలేము అనుకోండి ఇంత దాకా అలాంటి భోజనం తిన్నట్లు కూడా నాకేం గుర్తులేదని చెప్పడం ఆరంభించినాడు అప్పుడు వాళ్ళు అన్నారు అవునండి మీరు భోజనానికి వచ్చారు కదా మేము మీకు భోజనం బంగారు పళ్ళెంలో వడ్డించాము దాన్ని తినడానికి కూడా బంగారు చెంచా స్పూన్ ఒకటి ఇచ్చినాము మీరు భోజనం చేసి వెళ్ళినప్పుడు అండి మా ఇంట్లో బంగారు స్పూన్ కనపడట్లేదండి అన్నారు పాస్టర్ గారు అన్నారు నేనేం తీసుకురాలేదండి అది మీ దగ్గర ఉండలో మీరు ఎక్కడ పెట్టుకున్నారు ఒకసారి కావాలంటే ఎత్తుకోండి అంటే లేదండి మీరు పోయినప్పటి నుండి ఎదుగుతూనే ఉన్నాం మాకు ఎక్కడికి కనిపించట్లేదు ఒకళ్ళు కాదండి ఇద్దరు ఎదుగుతున్నాం నేను ఎదుగుతున్నాం ఆయన ఎదుగుతున్నాడు మార్చి మార్చి ఎతికిన దగ్గర అంతా ఎదుగుతున్నాం ఎతికిన చోట్ల కూడా ఎదుగుతూ ఉన్నాం కానీ ఎక్కడ మాకు కనిపించట్లేదండి అని అన్నారు సరే ప్రార్థన చేస్తాంలేండి ప్రవేశ సహాయం చేస్తారంటే లేదు పాస్టర్ గారు మీరు వచ్చే వారం కూడా భోజనానికి రండి అన్నారు ఎందుకంటే ఆయన వచ్చే వారం కూడా వస్తే బాగా బలంగా గట్టిగా మాట్లాడచ్చు అని ఎందుకు బంగారు చెంచా స్పూన్ తీసుకెళ్ళారని అంటే పాస్టర్ గారు దేవుని మీద భారం వేసి సరే వారం కూడా భోజనానికి రమ్మన్నారు కానీ కానీ పాస్టర్ గారు వచ్చే వారం కూడా భోజనానికి వెళ్ళాడు భోజనం దగ్గర అంటే టేబుల్ దగ్గర భోజనం బల దగ్గర కూర్చున్న తర్వాత వాళ్ళు ఇప్పుడు ఆయనకు బంగారు పాత్రలో భోజనం పెట్టలేదు కానీ మామూలు యూజన్తో డిస్పోజబుల్ ప్లేట్లు ఉంటాయి కదా మీరు మధ్యాహ్నం తింటారే అలాంటి ప్లేట్లలో ఆయనకు భోజనం పెట్టినారు అలాగే స్పూన్ కూడా ప్లాస్టిక్ స్పూన్ ఇచ్చినారు తీసుకెళ్తే తీసుకెళ్ళి వదిలేస్తే వదిలేయన్నట్టుగా ఆయనంతా భోజనం చేసి చాలా బాగుందండి ఈరోజు కూడా భోజనము కానీ ఆ రోజు కింటే ఈరోజు ఇంకా బాగున్నట్టు అనిపించింది అని అన్నాడు వాళ్ళకి చాలా బాధేసిందరే ఆ రోజు బంగారు పాత్రలో పెడితే బాగుంది అన్నాడు ఈరోజు మామూలు డిస్పోజబుల్ ప్లేట్లో పెడితే ఇంకా బాగుందని చెప్పేసేడండి పాస్టర్ గారు అన్నారు భోజనం అంతా అయిపోయిన తర్వాత అదే పాస్టర్ గారు మీతో ఒక విషయం చెప్పాలనుకున్నాము అందుకే రెండోసారి కూడా మేము భోజనానికి పిలిచినాము అని అన్నారు ఏంటంటే అదే చెప్పకపోయారంటే లేదండి మీరు మొదటిసారి భోజనానికి వచ్చారు కదా అప్పుడు వచ్చినప్పుడు బంగారు పా పల్లెల్లోన మీకు భోజనం వడ్డించి మీరు తినటానికి బంగారు చెంచా స్పూన్ ఇచ్చాం కదండి మీరు వెళ్ళినప్పుడు ఏంటి కనిపించట్లేదండి మీకు చెప్పాం కదండి మీరు కూడా లేదు నా దగ్గర అని చెప్పారు కదండి ప్రార్థన చేస్తామన్నారు కదండి ఎతకమన్నారు కదండి దిగుతున్నామండి మీరు ప్రార్థన చేసినా కూడా మాకు కనపడట్లేదండి అందుకని మీరు ఏమైనా ఈరోజు ప్రార్థన చేసి ఎతకతారేమో మాతో పాటు లేకపోతే మీ దగ్గర ఉందేమో సంచిలో జ్ఞాపం చేస్తామని పిలిపించామండి అని అన్నారు పాస్టర్ గారు అన్నారు అదేంటి నేను తీసుకెళ్ళలేదని చెప్పాను కదా చాలామంది అనుకుంటూ ఉంటారు మీ ఇంటికి భోజనానికి ఎవరైనా మా అలాంటి వాళ్ళు వస్తే భవిష్యత్ ఏమన్నా తీసుకెళ్తామేమో అని ఏం తీసుకురాము ఇవ్వటానికి వస్తాం కానీ తీసుకెళ్ళటానికి రాము ఏమి ఇవ్వటానికి వస్తాము దేవుని యొక్క ఆశీర్వాదము ఏమి ఇవ్వటానికి వస్తాము దేవుని యొక్క వెలుగు ఏమి ఇయటానికి వస్తాము దైవ సన్నిధిని అనుగ్రహించడానికి వస్తామన్న సంగతి మీరు మర్చిపోకూడదు ఇప్పుడు పాస్టర్ గారు అన్నారు నా మీదకి ఎందుకండి మీరు అలాగే నిందారోపణ చేస్తారంటే కాదండి మీద నిందారోపణ చేయలేని కాదు ఉన్న విషయం చెప్పేస్తున్నాం అండి మేమెంతటి వాళ్ళమండి మీద నిందారోపణ చేయటానికి ఆయన పాస్టర్ గారితో మాట్లాడేటప్పటికీ ఆయన గోదావరి పాస్టర్ అనుకుంటా చాలా తెలివైనవాడు సరే మీకు ఇంత దాకా ఇక్కడ కనిపించలేదా మీకు గరిటే స్పూన్ అంటే కనిపించలేదండి అన్నాడు అప్పుడు పాస్టర్ గారు అన్నాడు భార్య భర్తలు మీ ఇద్దరు నా దగ్గరికి రండి అన్నారు భోజనం బల దగ్గరికి వాళ్ళిద్దరు నేరుగా వచ్చేసారు పాస్టర్ గారు అన్నారు మీరు రోజు చదువు బైబిల్ ఏదో అది తీసుకుని రండి అన్నారు వాళ్ళు బైబిల్ తీసుకొని వచ్చినారు బాగా చెప్పేసింది దానికి దుమ్మ పడిపోయింది దాన్ని ఎప్పుడు చదివినట్లు గుర్తులేదు ఇప్పుడు పాస్టర్ గారు అన్నారు ఈ తీయండి అన్నారు తీసిన వెంటనే వాళ్ళకి ఏం కనిపించిందంటే బంగారు చెంచా కనిపించింది బైబిల్లో పాస్టర్ గారు అన్నారు నేను తీసుకెళ్ళానని మీరు అనుకున్నారు కదా మరి మీ చేతుల్లోనే బైబిల్లోనే ఉంది అయ్యో పాస్టర్ గారు ఇక్కడ ఉంది మేము మర్చిపోయేసేమండి ఇక్కడికి ఎలాగొచ్చేసిందండి ఎలాగ రాలేదండి ఇక్కడే ఉంది నేనే పెట్టిపోయిన పోయేటప్పుడు అన్నాడు పాస్టర్ గారు మీరు వెళ్ళేటప్పుడు ఆ బంగారు స్పూను బైబిల్ ఎందుకు పెట్టేశారండి అని అంటే పాస్టర్ గారు చెప్పారు నేను వెళ్ళేటప్పుడు బంగారు స్పూను బైబిల్ ఎందుకు పెట్టానంటే రోజు మీరు బైబిల్ చదువుతారో లేదా పరీక్షించాలంటే మా అమ్మలుగా అడిగితే మీరు నిజమే అని చెప్తారు కదా నోరు లేదు కదా నాలుగు అసలు లేదు కదా ఎట్టైనా తిరుగుతుంది కదా చదువుకుపోయినా చదివినామని చెప్తారు కదా వెళ్ళకపోయినా వెళ్ళామని చెప్తారు కదా చేయకపోయినా చేయనామని చెప్తారు కదా కనుక ఇవన్నీ అలవాటు అయింది నేనే మిమ్మల్ని పరీక్షించాలని ఇలాగ పెట్టేశాను ఇప్పుడు మీరు బైబిల్ తీస్తే బంగారు స్పూన్ కనిపించింది కదా దీన్ని బట్టి నాకు అర్థమైందంటే నేను వచ్చి మీ దగ్గర భోజనం చేసినప్పటి నుండి ఈ రోజు దాకా మీరు భార్య భర్తలు పొరపాటును కూడా బైబిల్ చదివే సంగతి దేవుడెరుగా జిప్పు కూడా దీలే ఎందుకంటే తీసిన వెంటనే అదే కనిపిస్తుంది కదా ఇప్పుడు అద్దాలు నేను పెట్టి జిప్పేసాను అనుకోండి తీసిన వెంటనే ఇదే కనిపిస్తుంది నేనేం చదవాల్సిన పనులే మీరు కూడా మీ పర్స్ లేదా బైబిలో పెట్టేసి పొరపాటు చెప్పేసేసారనుకోండి తీసిన వెంటనే మొదట అదే కనిపిస్తుంది అలాగే తీసిన వెంటనే ఇదే కనిపించిందంటే మీరు ఇప్పటిదాకా బైబిల్ చెప్పకూడదే లేదు వాడు పాస్టర్ గారు చెప్పేశారు కథ కట్ చేస్తాము ఇంకోసారి నేను మీ ఇంటికి భోజనానికి రానండి అర్థమైందనుకుంటా నీతి అన్ని కార్యక్రమాలు చేస్తూనే ఉంటా ప్రార్థన అంటాం వాక్యం అంటాం భోజనం అంటాం సహవాసం అంటాం ఆదిత్యం అంటాం అన్నీ చేస్తూనే ఉంటాం ఏది అవసరమో అది అదే దైవ వాక్యం